Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
డేరింగ్ అండ్ డాషింగ్ డైరెక్టర్ అంటే టక్కున గుర్తొచ్చేది పూరి జగన్నాథ్. నాటి నుంచి నేటి వరకు హిట్టు ఫ్లాప్లతో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేస్తున్నాడు. iSmart Shankar sequel double iSmart movie చేస్తున్నాడు. రామ్ హీరోగా రూపొందుతోన్న ఈ Movie కోసం 2 పాటలు చిత్రీకరించాల్సి ఉంది. జూన్ 14న డబుల్ ఇస్మార్ట్ రిలీజ్ అని టాక్ వినిపిస్తోంది. అయితే పూరి తమ్ముడు సాయిరామ్ శంకర్ 2017లో నేనో రకం అనే Cinema చేస్తాడు. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు సాయిరామ్ శంకర్ Movie నుంచి రిలీజ్ కాలేదు. కానీ ఇప్పుడు వరుసగా సినిమాలు చేసేందుకు ప్లాన్ రెడీ చేస్తున్నాడని సమాచారం. పూరి తమ్ముడు సాయిరామ్ శంకర్ నటించిన తాజా చిత్రం వెయ్ దరువై. ఈ Cinema ఎప్పుడో రిలీజ్ కావాల్సింది, కానీ కొన్ని కారణాల వలన వాయిదా పడుతూ వచ్చింది. ఇప్పుడు రిలీజ్ కు రెడీ అయ్యింది. అలాగే ఓ పథకం ప్రకారమే అనే డిఫరెంట్ థ్రిల్లర్ Movie చేశాడు. ఇందులో సముద్రకని ముఖ్య పాత్ర పోషించడం విశేషం. ఈ Movie కూడా షూటింగ్ కంప్లీట్ చేసుకుని రిలీజ్ కు రెడీగా ఉంది. ఇక బంపర్ ఆఫర్ 2 ప్లానింగ్ లో ఉంది. ప్రస్తుతం డిస్కషన్స్ జరుగుతున్నాయి. త్వరలో ఈ Cinema సెట్స్ పైకి రానుంది. అలాగే పూరి తనయుడు ఆకాష్ పూరి కూడా కెరీర్ స్టార్టింగ్ నుంచే మాస్ సినిమాలు చేస్తాడు. అయితే వయసుకు తగ్గ కథలు ఎంచుకోకపోవడం వలన ఫ్లాప్స్ చూడాల్సి వచ్చింది. పూరి స్టైల్లో ఉండే మాస్ సినిమాలు చేయడంతో యాక్టింగ్ బాగుంది, వాయిస్ బాగుంది, కానీ సరైన కథలు ఎంచుకోకపోవడం వలన వెనకబడ్డాడు. రొమాంటిక్ Cinema బాగానే ఉందని టాక్ వచ్చింది, కానీ కమర్షియల్ గా వర్కౌట్ కాలేదు. ఇలా పూరి తమ్ముడు సాయిరామ్ శంకర్, తనయుడు ఆకాష్ ఇద్దరూ వెనకబడ్డారు. మరి ఈ ఇయర్ లో అయినా సాయిరామ్ శంకర్, ఆకాష్ ఇద్దరు ఫామ్ లోకి వస్తారేమో చూడాలి.